Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. క్రీడలతో యువతలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాలు బయటికి వస్తాయి. DCMS చైర్మన్ కొత్వాల. క్రీడలు నిర్వహించబడడం వలన యువతలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాలు బయటకు వస్తాయని DCMS చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండల పరిధిలోని నారాయణరావుపేట గ్రామంలో green city youth cricket cup 2024 premier league నిర్వహిస్తున్న సందర్భంగా పాల్వంచ, కొత్తగూడెం, ములకలపల్లి, బుర్గంపాడు మండలాల క్రీడాకారులు హాజరయ్యారు. విజేతలకు మొదటి బహుమతి 35,000 రూపాయలు, రెండో బహుమతి 25,000 రూపాయలు, మూడో బహుమతి 15,000 రూపాయలు ఇవ్వనున్నారు. మొదటి రోజు క్రికెట్ క్రీడా పోటీలను DCMS చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ యువత క్రీడల పట్ల ఆసక్తి చూపడం వలన సమాజంలో తగిన గుర్తింపు వస్తుందన్నారు. యువత దుర్వ్యసనాలకు గురి కాకుండా క్రీడలపై ఆసక్తి చూపాలని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడా నిర్వాహకులు Errapothu Santosh Kumar, G Akhil, K Vamsi, L Ratnakar, మాజీ జడ్పీటీసీ ఎర్రశెట్టి ముత్తయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండ వెంకన్న, మండల కిసాన్ అధ్యక్షులు Mentam Ramu, society director Chougani Paparao, senior పాత్రికేయులు జి నరసింహారావు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు వేసంశెట్టి శ్రీనివాస్, ముత్యాల మంగయ్య, పాత పాల్వంచాచారి, ఇంజరపు దాసు, రెంటాల సుందర్రావు, మధు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంతోష్ అండ్ టీం, అలాగే రిపోర్టర్ నరసింహరావు గారు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు ఎప్పుడు ఏ విషయంలో కూడా మా దగ్గరికి రావచ్చు. ఏ విషయంలోనైనా మీకు మా వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, క్రీడల్ని ప్రోత్సహించడం అందరికీ సాధ్యం కాదు. అది ఈ ప్రాంతంలో సంతోష్ అండ్ టీంకే దక్కింది. వారికి అభినందనలు తెలియజేస్తూ, మున్ముందు మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.